హాయ్ అండి, నమస్తే. భోగి రోజు మేమైతే సంక్రాంతికి ఊరెళ్ళాం కదా, ఆ రోజు జరిగిన విషయాలు అయితే చెప్తాను. తప్పకుండా కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ నా thanks అండి. ఇకైతే భోగి రోజు మేము మా ఊరికి వెళ్ళాము. ఊరికి వెళ్ళినప్పుడల్లా మనసుకు ఒక ప్రత్యేకమైన ప్రశాంతత ఉంటుంది. పండగ వాతావరణం, ఊరి గాలి, మన వాళ్ళ మధ్య ఉండే ఆనందం, ఇవన్నీ భోగి పండుగకు మరింత అందాన్ని తెస్తాయి. సంక్రాంతి ముందు రోజు భోగి కావడంతో ఊరంతా పండగ సందడిగా కనిపించింది. ఇళ్ల ముందు మంటలు, ముగ్గులు, పిల్లల సందడి ఊరిని మొత్తం పండుగలా మార్చేశాయి. భోగి రోజున మేము మా ఊరిలో సంతకు వెళ్ళాము. దానికి ముందైతే ఇక మేము తీసుకొని పోయిన సంతకు వెళ్ళాలని ముందుగానే మేమైతే ఇంటి నుంచినే తీసుకొని పోయాము. ఫుడ్ అయితే స్వాతి చేసుకొచ్చింది కొన్ని, నేను కొన్ని చేసుకొని పోయాను. సరే, ఇంకైతే అవన్నీ పెట్టుకొని అయితే మేము పిల్లలంతా కూడా ఇల్లు క్లీన్ చేసేసుకొని మేమందరం కూర్చొని భోజనం అయితే చేసామన్నమాట. సరే, ఇంకా సంతకు పోయి తెచ్చుకొని ఇంకా మరుసటి రోజు అయితే సంక్రాంతి పెద్దలకు పెట్టేదన్నమాట బట్టలు, మొక్కాలు కదా అని చెప్పనేసి ఇంకా అయితే ఆడ నుంచి అయితే తీసుకొద్దామని చెప్పి వెళ్ళాము. ఆ రోజే సంత వారానికి ఒకసారి బుధవారం అనమాట. సరే, ఇంకా సాయంత్రం అయితే మేము సాయంత్రం అయింది. ఇంకా సాయంత్రంలోనే జరుగుతుందన్నమాట సంత. ఇంకా చలిగాలి, ఫుల్ మంచు, చల్లగాలి ఎక్కువగా ఉంది. ఇంకా అంతే, నేను స్వెటర్ వేసుకొని ఇంకా నేను, మా అమ్మాయి, మా వారు వెళ్ళామన్నమాట. చెవులకి ఇక అవి వేసుకొనేసి చలికి ఆ విధంగా అయితే చూడండి, మీకైతే ఇక్కడ చూపిస్తాను చూడండి. కూరగాయలు కొనడం మాత్రమే కాదు, ఊరి జీవన విధానాన్ని దగ్గరగా చూసే అవకాశము. పచ్చగా ఉన్న కూరగాయలు రైతుల చేతుల నుంచి నేరుగా మన చేతికి రావడము, ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. సాయంత్రం అయ్యాక మా ఊరిలో రంగనాథ స్వామి పూజ జరిగింది, అది చూపిస్తాను. ఈ మార్కెట్ పని అంతా అయిన తర్వాత వీడియోలో వస్తుంది చూడండి మీరైతే. ఇంకైతే మేము ఆ సాయంత్రం వరకు ఒక 1 అవర్ అయిపోయింది అనుకోండి. అవన్నీ తీసుకొని ఇంటికి కావాల్సినవన్నీ కూడా తీసుకున్నాను. ఫ్రెష్ కూరగాయలు అనమాట, పల్లెల్లో వాళ్ళు తీసుకొచ్చి అమ్ముతారనమాట. చాలా తక్కువ రేటే. మనకు ఇట్లా కుప్పలు కుప్పలుగా పెడతారు. అది 20 రూపాయలు కేజీకి పైనే ఉంటుందన్నమాట. అలాగా మనకి ఇక్కడ కేజీ తుంచిన కూడా బంగారం లాగా తుంచుతారనమాట మనకు ఊర్లల్లో బయట. కానీ విలేజ్లో వాళ్ళు అట్టట్టే ఎత్తి వేసేస్తారు. ఆ విధంగా అయితే మార్కెట్ పని, సంత పని అయితే చూసుకొని వెళ్ళామన్నమాట. ఇంకా సాయంత్రం పూజ అనమాట. చూడండి, మీకు సరదాగా ఉంటుందని చూపిస్తున్నా. స్వామి పూజ జరిగింది. ఈ పూజ భోగి రోజున జరగడం వెనుక ఒక గొప్ప భావం ఉంది. రంగనాథ స్వామి అంటే శాంతి, స్థిరత్వం, కుటుంబ సౌఖ్యం. పండుగల సమయంలో స్వామిని ప్రార్థించడం అంటే రాబోయే సంవత్సరం ఆరోగ్యం, సంపద, శుభం కలగాలి అని కోరుకోవడము. రంగనాథ స్వామి పూజ సమయంలో ఊరంతా ఒకే మనసుతో, భక్తితో లీనమవుతుంది. ఆ భక్తి వాతావరణం మన మనసుకు కూడా ప్రశాంతంగా మారుతుంది. ఈ పండుగలు, ఈ పూజలు మన సంస్కృతిని మాత్రమే కాదు, మన కుటుంబ బంధాలను కూడా బలపరుస్తాయి. భోగి సంక్రాంతి.
భోగి సంక్రాంతి అంటే కేవలం ఒక పండుగ కాదు, మన మూలాలను గుర్తు చేసే ఒక అనుభవము. ఇలాంటి సాంప్రదాయాలు మన పిల్లలకు చెప్పడం, చూపించడము మన బాధ్యత. అందుకే ఈ వీడియోనైతే మీ అందరితో పంచుకుంటున్నాను.
ఇక మేమందరము సాయంత్రం అయితే ఇట్లా ఇంకా సరదాగా వచ్చామన్నమాట, గుడికి వచ్చాం. చూడండి మీరు కూడా. ఇకైతే భోజనాలు అయితే ఇక్కడ పక్కన గుడి పక్కనే చేస్తున్నారనమాట. వచ్చిన భక్తులకందరికీ కూడా భోజనాలు పెట్టడానికి వండుతున్నారు. ఇంకైతే స్వామివారి కళ్యాణం అయితే లోపల జరుగుతుందన్నమాట. ఆ దృశ్యాన్ని మీరు కూడా కళ్ళారా చూసి ఆ స్వామివారి కళ్యాణోత్సవాన్ని ఆనందిస్తారని నేను కూడా అలాగే పెట్టానన్నమాట. ఒక కొంచెం బిట్ అయితే అలాగే చూపిస్తున్నాను, మీరు కూడా చూస్తారని. ప్రతి సంవత్సరము కూడా ఎవరో ఒకరు కళ్యాణోత్సవం చేపిస్తారు ధనుర్మాసంలో. ఇక ఆ ఊర్లో పూజలు కానీ చాలా విశేషంగా చేస్తూ ఉంటారు ఆ మాసం అయితే. ఇక మేము పోవడము రావడము కూడా ఆ టైంలోనే వెళ్తూ ఉంటాము, మిగతా టైంలో ఇండ్లల్లోనే ఉండిపోతాం కాబట్టి ఇంకా అప్పుడప్పుడు పిల్లలతో మాకు సరిపోతుంది. స్కూళ్ళు, పిల్లలు, స్టడీ అవర్స్ ఇట్లా చేసుకోవడమే సరిపోతుంది. విలేజ్కి పోవడమే కుదరడం లేదనమాట మాకైతే. ఇట్లా పండగలు వచ్చినప్పుడు మాత్రము తప్పకుండా పోవాల్సిందే అని మా ఇంట్లో మా వారు అంటూ ఉంటారు. ఇక ఇది కూడా సడన్గా అనుకొని రావడం, మేము రాలేకపోయాము. కాకపోతే ఇంకా కంపల్సరీ పెద్దలకు పెట్టాల్సింది ఇక్కడే పెడదామని చెప్పని ఉద్దేశంతో వచ్చామన్నమాట. ఆ రోజు అనుకోకుండా రావడం జరిగింది. ఇక ఇక్కడైతే మీరు చూస్తున్నారు కదా స్వామివారి కళ్యాణోత్సవానికి ఇక్కడైతే అందరూ కూర్చున్నారు భక్తులు. ఇంకా మేము కూడా వచ్చి బయట నిలబడుకొని ఉన్నాము. ఫుల్ అయిపోయినారు అప్పటికే. సరే ఇంకా మెల్లిగా లోపలికి వెళ్దాంలే అనుకుంటూ ఉండగా ఇంకైతే ఒక చోట ఒక సైడ్ అయితే ప్లేస్ చూసుకొని కూర్చున్నాం అనమాట. ఇదేనండి స్వామివారు కళ్యాణోత్సవం జరుగుతూ ఉంది. ఇదే కళ్యాణోత్సవం మనం బయట గుళ్ళల్లో కట్టాలంటే ఒక 10,000 15,000 పెట్టి మనం చూడాల్సి వస్తుంది. ఇక్కడైతే మనం ఫ్రీగా చూడొచ్చు. మా ఊర్లో ఆ రోజు వెళ్ళామనుకోండి ఖచ్చితంగా ఫ్రీగా చూడొచ్చు అనమాట. మీరు కూడా చూస్తారనే ఉద్దేశంతో ఈ బిట్ అలాగే పెట్టాను నేనైతే.
చూసారు కదండి స్వామివారి కళ్యాణోత్సవము. ఇంకా అక్కడి నుంచి అయితే ఇంకా అయిపోయిన తర్వాత భోజనం అంతా చేసేసాము. అక్కడే భోజనం చేసుకొని ఇంకైతే వస్తున్న దారిలో చూడండి రంగవల్లికలు ముగ్గులు అయితే ఎంత బాగా వేసుండారో చూడండి. పేడ నీళ్ళు చల్లి ఇంటి ముందరైతే మేము ఇవన్నీ చూడంగానే ఒక్కసారిగా మా చిన్నప్పుడు మా ఊర్లో పేడ నీళ్ళు చల్లి ముగ్గులు వేసేటివి గుర్తుకొచ్చాయన్నమాట మాకైతే. మా అవ్వల ఊర్లో అట్లా అలా అలా కొంచెం బ్యాక్ వెళ్ళిపోయామన్నమాట ఆలోచనలు. సరే ఇంకా అక్కడి నుంచి అయితే వస్తూ ఉండగా ఇంకా నైట్ అప్పటికి టైం అయితే 10 అయిపోయింది. చాలా చీకటి అయిపోయింది, చాలా మంచు కూడా పడుతుంది. ఇంకైతే ఇంకా సాయంత్రమే, అసలు ఉదయం లేసి వేద్దాం అనుకున్నాము, కానీ ఇంకా మేము వంటలు అవి చేసుకునే లోపల లేట్ అవుతుందేమో అనే ఉద్దేశంతో ఇంకా మేమైతే రాత్రి అయితే వేయాల్సి వచ్చింది ముగ్గు అయితే. ఇంకా స్వాతి అయితే కడిగి ముగ్గేసేస్తుంది. ముగ్గేసుకున్న తర్వాత ఇంకా రంగులైతే నేను ఇద్దరం కలిసి వేసామన్నమాట. సరే ఒక బిట్ అయితే వీడియో పట్టుకుందాము, ఎప్పటికీ మెమరీగా ఉంటుంది కదా అనే ఉద్దేశంతో వీడియో అయితే తీసానండి. ఇక మా ఊరి విషయాలు మీరు కూడా చూసి ఆనందపడతారనే ఉద్దేశంతో అయితే వీడియోలు చాలా లేట్ అయిపోతున్నాయి అప్లోడ్ చేసేటప్పటికి, నాకు స్టోరేజ్ ఎక్కువ అయిపోతూ ఉంటుంది. ఇంకా ఊర్లోనే అప్లోడ్ చేద్దామంటే ఇంకా టైము పని సరిపోతుంది అనమాట. అక్కడ నెట్వర్క్ కూడా సరిగా అందదు. సరే ఇక్కడికి వచ్చి చేద్దామంటే ఇంకా పని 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 ఇదే సరిపోతూ ఉంటే ఇంకా సరే ఈ రోజైతే అప్లోడ్ చేస్తున్నాను వీడియోనైతే. చూసిన వాళ్ళైతే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఊర్లో ఎలా చేసుకున్నారనేది అయితే కామెంట్ చేయండి. ఇట్లా అయితే ముగ్గు పూర్తయిందనమాట.
మరొక వీడియోలో సంక్రాంతి పెద్దలకి మేము ఎలా పెట్టామనేది అయితే చూపిస్తాను.
మరొక
మరొక వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్ అండి.